హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి వినాయకుడు కూర్చున్న మూడో రోజు వీడియో అనమాట. ఆ రోజు అప్లోడ్ చేయలేకపోయాను, అందుకే ఈరోజు అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అయిపోయారు, వెళ్తున్నారు అనమాట. మా వారు వచ్చేసి పూజ అయితే చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ నైవేద్యానికి అయితే వినాయకుడికి చిత్రాన్నం అయితే చేసి ఇవ్వాలని అయితే అనుకున్నాను, అందుకే చిత్రాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా నేను వచ్చేసి కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయిలో కొంచెం నూనె అయితే వేసుకొని నూనె బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అలాగే పల్లీలు అయితే వేసుకున్నాను. ఇంకా అవి కూడా బాగా ఎర్రగా వేగాక అప్పుడు కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ముందుగా పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అనమాట. అది కొంచెం బాగా వేగాక ఇంకా కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకొని కలుపుకున్నాను. ఇంకా అది అన్నం కూడా ముందే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నంలోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చిత్రాన్నం గుజ్జు వచ్చేసి వేసుకొని బాగా కలుపుకున్నాక లాస్ట్లో అలాగే నిమ్మకాయ అయితే పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నేనైతే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకు కూడా స్కూల్కి టైం అయిపోయింది, వాళ్ళకైతే క్యారియర్కి అయితే చేసి ఇచ్చేసాను సపరేట్గా అయితే. ఇంకా వాళ్ళు క్యారియర్ తీసేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మా వారు కూడా పూజ అయితే చేసేసారు. ఇంకా నేనైతే మొత్తం చిత్రాన్నం మొత్తం మంచిగా కలిపేసుకొని ఇంకా మా ఇంట్లో చిన్ని బుజ్జి వినాయకుడు అయితే దొరికాడు అని చెప్పాను కదా, ఆ బుజ్జి వినాయకునికి కూడా నైవేద్యం చిత్రాన్నం అయితే పెట్టాను మూడవ రోజు. ఇంకా అలాగే మా ఊర్లో కూడా మూడవ రోజు అయితే వినాయకులు నిమజ్జనం అయితే ఉంటుందన్నమాట. పల్లెటూరు కదా, 3 రోజుల్లోనైతే నిమజ్జనం చేస్తారు. ఇంకా నేనైతే ఎక్కడికి మా ఊర్లో అయితే బయటికి వెళ్ళలేదు, అందుకే మా ఊర్లో వీడియోస్ ఏం మీకు పెట్టలేదన్నమాట. ఇంకా నేను చిత్రాన్నం అయితే చేసేసి నైవేద్యం అయితే పంపించేసాను సోమవారము. అలాగే మూడవ రోజు నిమజ్జనం అయితే ఉంటుంది మా ఊర్లో అని చెప్పాను కదా. అలాగే మొత్తం ఊర్లో కూడా పండగ ఆ రోజే జరుపుకుంటారనమాట. ఇక నైవేద్యాలు ఏవైనా ఇచ్చేవాళ్ళు ఉంటే కనుక మూడవ రోజే ఖచ్చితంగా ఆ రోజే కుడుములన్నీ చేసేసి వినాయకుడి దగ్గరికి తీసుకెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని వస్తారు. ఆ రోజు సాయంత్రంకి నిమజ్జనం అయితే ఉంటుంది మా ఊర్లో. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఏదైనా పండగలు ఏవైనా చేసుకోవాలి అంటే అందరూ ఒకే రోజే కలిసికట్టుగా అయితే మాట్లాడుకొని అయితే చేసుకుంటారు. మా చిన్ని బుజ్జి వినాయకునికి అయితే నైవేద్యం కూడా పెట్టేసుకున్నాను నేను ఇంట్లోన. ఇంకా నేను మా ఆయన కలిసి మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరాము. ఇంకా మా పిల్లల్ని అయితే మా తమ్ముడు స్కూల్ నుంచి అట్లే పిలుచుకెళ్ళాడు సాయంత్రమే. ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారనమాట. ఇంకా నేను మా ఆయన అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మని కూడా చూపించాను నేను ఈ వీడియోలో వచ్చేసి. ఇంకా అలాగే రాగానే కొద్దిసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. మా అమ్మ అయితే పల్లీలు ఉడకపెట్టింది, అవి అయితే తింటూ మంచి కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంకా మా చిన్న అబ్బాయి ఎప్పుడు కెమెరా ఆన్ చేస్తే అప్పుడు హాయ్ అని చెప్తున్నాడు, అందుకే నవ్వుకున్నాం కాసేపు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము వినాయకుడిని చూడడానికి అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ గల్లీలోనే 2 వినాయకుల్ని అయితే పెట్టారు.
మా అమ్మ వాళ్ళు ఇంటి ఎదురుగానే అమ్మవారి గుడి అయితే ఉంది. ఆ గుడిలో ఒక గణేషుని అయితే పెట్టారు. ఇంకా కొంచెం ముందుకి ఒక గణేషుని అయితే పెట్టారు. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకొని మేము బయటికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి చంద్రుడి పైన అయితే కూర్చున్నాడు వినాయకుడు. మంచిగా అయితే దర్శనం చేసుకొని ఇంకా అక్కడైతే ప్రసాదం ఇచ్చారు, అది కూడా తింటూ ఉన్నాం అనమాట. మళ్ళీ హాయ్ అని చెప్తున్నాడు మా చిన్న అబ్బాయి కెమెరా చూడగానే. ఇంకా అక్కడైతే పులిహోర అయితే ఇచ్చారు, అది తినేసి అయితే ఇంకా మళ్ళీ వేరే గణేషుని దగ్గరికి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగున్నాడు ఈ గణేషుడు అయితే. లక్ష్మీ నరసింహస్వామి రూపంలో అయితే ఇక్కడ గణేశుడు ఉన్నాడు, చాలా బాగున్నాడు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని మేము వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అయోధ్య సెటప్ అయితే పెట్టారు. ఇంకా చిన్నపిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు, అందరూ చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నారు. ఇంకా మేము వచ్చేసి లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే నీళ్లు పడుతున్నాయి, పైప్ కలెక్షన్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు లోపల వెళ్ళగానే. ఇంకా అయోధ్యలో రాముడు, మన రాముడు ఎట్లా అయితే ఉన్నాడో అట్లా ఆ రూపంలో అయితే గణేశుడు మనకి ఇక్కడ కనిపిస్తాడు. ఇంకా మేము అందరం కలిసి లోపలికి వెళ్ళాము. చాలా అంటే చాలా జనాలు వచ్చారనమాట. చాలా స్పెషల్గా చూడ్డానికి. నిజంగా చూడు రాముడిని చూసినట్టుగానే అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించింది, అయోధ్యకు వెళ్ళానేమో అనే ఫీల్ వచ్చింది. చాలా అయితే చాలా బాగున్నాడు గణేశుడు. ఇంకా దర్శనం అయితే చేసుకొని మేము బయట అయితే పిల్లలు డ్యాన్స్ అయితే వేస్తున్నారు, గణేష్ పాటకైతే వేస్తున్నారు అనమాట. అందుకే మేము నిలబడ్డాం అక్కడే చూస్తూ. చాలా బాగా వేస్తారు పిల్లలు కూడా డ్యాన్సు. ఇంకా అక్కడే కాసేపు అయితే చూస్తూ కూర్చున్నాము. ఇంకా అది అయిపోగానే మేము మళ్ళీ వేరే గణేశుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనకి గణేశుడు హనుమంతుడు రూపంలో అయితే కనిపిస్తారు. ఈ గణేశుడు కూడా చాలా బాగున్నాడు. ఇంకా మళ్ళీ వేరే గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపల వరకు డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మేమందరం కలిసి దర్శనం చేసుకున్నాం. చాలా పెద్దగా ఉన్నాడు ఇక్కడ కూడా గణేశుడు మనకి. నాతో పాటు మీకు కూడా చూపించాలని నేను చిన్న చిన్న క్లిప్పులు అక్కడక్కడ తీస్తూ వచ్చాను. చాలా అంటే చాలా బాగున్నాడు గణేశుడు అయితే. ఏది బాగాలేదు అని చెప్పడానికే లేదు, రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. అంత చక్కగా ఉన్నాడు మన గణేశుడు అయితే. ఇంకా మేమైతే ప్రసాదం అక్కడ కూడా ఇచ్చేసారు, తినేసి మళ్ళీ వేరే గణేష్ దగ్గరకు కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే సింహాసనం పైన కూర్చున్నాడు రాజులాగా. చాలా బాగా అనిపించింది మాకు. అన్నీ ఒకటి దాని మించి ఒకటి ఏది బాగాలేదని చెప్పడానికే లేదు, అట్లున్నాడు అనమాట.
ఈ గణేశుడు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పెట్టిన గణేశుడు. అక్కడికి కూడా వచ్చేసాము. ఆ గణేషుని కూడా దర్శించుకొని మంచిగా నమస్కారం అయితే చేసేసి ఇంకా వచ్చేసాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.